నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని జమ్మీయాలకు హెచ్చరికలు జారీ చేయబడ్డాయి. వివరాల్లోకి వెళితే ఉత్పత్తి నాణ్యత మరియు వినియోగదారుల భద్రతకు ప్రమాదాలు ఉన్నాయని పేర్కొంటూ వినియోగదారుల సహకార సంఘాలు జమ్మియాలు ఏవైతే ఉన్నాయో ప్రత్యక్ష సూర్యకాంతిలో నీటి బాటిళ్లను, నీటిని కార్టూన్లను నిల్వ చేయవద్దని చెప్పేసి యూనియన్ అధ్యక్షురాలు మరియం ఆల్ అవాద్ గారు హెచ్చరికలు జారీ చేశారు. కొన్ని జమ్మియాలు కొన్ని ఆహార మరియు వినియోగ వస్తువులను, ముఖ్యంగా వాటర్ బాటిళ్లు, వాటర్ బాటిల్ కార్టూన్లను సరిగా నిల్వ చేయకపోవడం వల్ల సూర్యరశ్మికి గురవుతూ ఉన్నాయని చెప్పి ఆమె హైలైట్ చేశారు. అలాంటి బహిర్గత ప్యాకేజింగ్ నాణ్యతను దెబ్బతీసే రసాయన ప్రతిచర్యలకు కారణమవుతుందని ఆమె గుర్తించారు. ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడటానికి ఉత్పత్తి నాణ్యతను నిర్వహించడం చాలా అవసరమని ఆమె నొక్కి చెప్పింది. సరైన నిల్వ పద్ధతులను నిర్ధారించాలని యూనియన్ సహకార యాజమాన్యాన్ని కోరింది. ఈ ప్రమాణాలకు కట్టుబడి ఉండడం సంఘాల జాతీయ భద్రతకు మద్దతు ఇస్తూ ఉందని చెప్పేసి ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లోని కొన్ని జమ్మియాలు ఏవైతే ఉన్నాయో వాటర్ బాటిల్ కానీ, లేకపోతే వాటర్ బాటిల్కు సంబంధించిన కార్టూన్లు కానీ, క్యాన్లు కానీ, లేకపోతే సూర్యరశ్మి నేరుగా తగలని కొన్ని ఆహార వస్తువులు ఏవైతే ఉన్నాయో బయట మనం చూసుకుంటే సూర్యరశ్మి తగిలే విధంగా పెడుతూ ఉన్నారు. దానివల్ల రసాయన ప్రతిచర్య జరిగి అది ప్రజల యొక్క ఆరోగ్యాన్ని ప్రమాదంలో పడే అవకాశం పడేసే అవకాశం ఉందని చెప్పి ఆమె వెల్లడించడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.